మావోయిస్టుల్ని అనేటువంటి అనుమానంతో మావోయిస్టుల్ని కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు ఆంధ్ర పోలీసులు. అదుపులో తీసుకుంటే వాళ్ళు రాస్తారు సోషల్ మీడియాలో వారికి సంబంధించిన ఛానల్స్, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలిపించారంట, చంద్రబాబు నాయుడు గారి మీద అటాక్ చేయటం కోసం పిలిపించాడు అనేటువంటి మాటలు మాకు బుద్ధి ఉందా బుద్ధి లేదని అడుగుతా ఉన్నా. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకున్నటువంటి అకౌంట్స్ లో, మీకున్నటువంటి సోషల్ మీడియా ఛానల్స్ లో ఈ విధంగా ప్రచారం చేసి సంతృప్తి పడాలని అనుకోవటం అంత దురదృష్టకరమైనటువంటి విషయం ఏమైనా ఉందా అని అడుగుతా ఉన్నా. మీ అందరికీ తెలుసు, కాగర్ ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ లాంటి దాన్ని తీసుకుని నక్సలైట్లను అణిచివేయాలనే ఉద్దేశంతో ఇవాళ హిడ్మా అనే ఆయన్ని పట్టుకున్నారు. మరి పట్టుకున్నారో ఎన్కౌంటర్ కాల్చేశారు, చనిపోయారు. అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విచారణ వల్ల ఒక నలభై మందో ముప్పై మందో యాభై మందో విజయవాడలో షెల్టర్లో ఉన్నారనే సమాచారాన్ని తెలుసుకుని వారిని అరెస్ట్ చేశారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారని ఎంత నీచానికి దిగజారిపోయారో నాకు అర్థం కాల. రెండు వేల పద్నాలుగు పూర్వం కూడా మీరు చేసింది ఇదే కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టించే కార్యక్రమం చేశారు. ఎవరండి తప్పుడు కేసులు పెట్టింది? మీ అందరికీ గుర్తుందో లేదో, అశోక్ గజపతిరాజు, ఎర్రన్నాయుడు. పాపం ఎర్రన్నాయుడు గారు లేరు అనుకోండి, వాళ్ళు అశోక్ గజపతి నాయుడు గారు గవర్నర్గా ఉన్నారు. వీళ్ళ చేత కదా కాంగ్రెస్ పార్టీతో లాలూచీ పడి, కాంగ్రెస్ పార్టీతో కలిసిపోయి, ఎలాంటి కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీకి అధినాయకుడిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టించడం కోసం సాక్షాత్తు వ్యతిరేక పార్టీ అయినటువంటి కాంగ్రెస్ తో చేతులు కలిపి కుట్రలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి పదహారు మాసాలు జైల్లో పెట్టారే. అయితే ఏమన్నా అయిందా? ఏం జరిగింది పదహారు మాసాలు జైల్లో ఉంటే? అన్నిటినీ ఎదుర్కొన్నాడు, ప్రజాదరణ పొందగలిగాడు, తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలు పరిపాలన చేయగలిగాడనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని ఎల్లో మీడియాకి, చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇవాళ కూడా మళ్ళీ మొదలు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ కేసులు, అన్యాయమైన కేసులు, మెట్లు ఎక్కుతున్నాడు, మెట్లు దిగుతున్నాడు. ఇంకో దానిలో రాస్తారండి, ఐదు నిమిషాల కింద హంగామానా అని. ఎవరు చేశారు హంగామా? కోర్టు వారు ఆదేశించారు. కోర్టు వారు ఆదేశాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి నాంపల్లి సిబిఐ కోర్టులో హాజరయ్యి తిరిగి వచ్చారు. దీనికి ఇంత హంగామా చేస్తారా? ఎవరు చేశారు? మీరు చేశారు. E T V, Eenadu, Andhra Jyothi, A B N, T V five ఇంత హంగామా అవసరమా బాబు? మీరు ఎంత గొడవ చేసినా, ఎంత గందరగోళం చేసినా ప్రజలు ఆలోచించేది ఒక్కటే, మీరు ప్రజలకు ఏం చేశారని ఆలోచిస్తారు తప్ప మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత బురదల్లారు అని ఆలోచించరు. మీరు ఎంతమంది మీద కేసులు పెట్టారు అని ఆలోచించరు. మీరు ఎంతమందిని అరెస్ట్ చేశారు అని ఆలోచించరు. మీరు ప్రజలకు ఏమి చేశారు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చారా లేదా అనే దాని మీదే ప్రజలు ఆలోచన చేస్తారు తప్ప మీరు చేసే దుష్ప్రచారాల వల్ల ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారని.